ఓం నమో రామదూతాయ. మనము నేడు పరమ ఉత్కృష్టమైనటువంటి వ్రతము, ముఖ్యంగా స్త్రీలకు సంబంధించినటువంటి వ్రతమైనటువంటి ఋషి పంచమి వ్రతం గురించి ఆ యొక్క కథను ఈరోజు మనం తెలుసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః. గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సర్వలోకమునకు గురువు అయినటువంటి సర్వేశ్వరుడైన శ్రీకృష్ణుని చూచి ధర్మరాజు అడుగుతున్నాడు, ఓ దేవదేవా, అనేక వ్రతముల గూర్చి విన్నను, వ్రతములలో ఉత్తమమైనటువంటిదైనటువంటి అన్ని దోషాలను పోగొట్టేటువంటి అయిన ఒక వ్రతము వినాలి అని కోరికగా ఉన్నది అని అడగగా, దేనిని చేయుట చేత ఈ యొక్క ప్రజలు నరకాన్ని చూడకుండా ఉంటారో, పాపాలను పోగొట్టునది అవుతుందో అదైనటువంటి ఋషి పంచమి అనేటువంటి వ్రతము ఒకటి గలదు. దానిని గూర్చి పురాణ కథ ఒకటి ఉన్నది, దానిని తెలుపండి అని ప్రార్థించగా ఆ శ్రీకృష్ణ వారు చెప్తున్నారు. పూర్వకాలంలో విదర్భ దేశములో ఉదంకుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు ఉండేటువంటి వాడు. అతని భార్య పేరు సుశీల. ఈమె మహాపతివ్రత. వీరికి సుభీషణుడు అనేటువంటి ఒక కొడుకు, ఒక కూతురు కూడా ఉన్నారు. ఇతని కొడుకు వేద వేదాంగాలను చదివి ఉన్నాడు. కూతురుని ఒక బ్రాహ్మణుడికి ఇచ్చి వివాహం జరిపించారు. ఆ తరువాత ఆమె విధివశము చేత వైధవ్యాన్ని పొందినదట. అనగా భర్త లేనిదయింది. తాను పవిత్రముగా ఉండి తన తండ్రి ఇంట్లోనే కాలము గడుపుతూ ఉన్నది. తండ్రి అయినటువంటి ఉదంకుడు తన కూతురి పరిస్థితికి బాధపడుతూ కొడుకు ఇంటి నుండి భార్యను కూతురును తీసుకుని అడవులకు పోయి తన శిష్యులకి జ్ఞానబోధను చేస్తూ ఉన్నాడు. అలా ఉండగా ఈమె కూడా తండ్రికి పరిచర్యలు అంటే సేవలు చేస్తూ ఉండగా ఒకానొక రోజున అర్ధరాత్రి వేళ అలసి నిద్రిస్తుండగా ఆమె దేహమంతా కూడా పురుగులు పట్టినాయి. ఇలా శరీరమంతా పురుగులతో నిండి ఉన్నటువంటి ఆమెను చూచి శిష్యులు ఆమె తల్లికి చెప్పారు. అది విన్నటువంటి తల్లి చాలా బాధపడుతూ ఉన్నది. ఆమె శరీరానికి ఉన్నటువంటి పురుగులను దులిపి ఆమెను తీసుకుని తన భర్త అయినటువంటి ఉదంకుని దగ్గరికి పోయి జరిగినదంతా వివరించి చెప్పినది. ఇందుకు కారణం తెలుపమని కోరగా ఉదంకుడు కొంతసేపు ధ్యానముద్రలో ఉండి ఆమె పూర్వజన్మ వృత్తాంతమంతా కూడా గ్రహించి ఇలా పలికాడు.
ఓ ప్రాణేశ్వరి, ఆమె ఇంతకు ముందు తన 7వ జన్మలో బ్రాహ్మణ స్త్రీగా ఉండి రజస్వలయై దూరముగా ఉండకుండా ఇంటి పనులు అన్నీ చేస్తూ వంట సామాగ్రిని అనగా అన్నము, కూర, పప్పు మొదలైనటువంటి పదార్థాలను వండినటువంటి గిన్నెలు మొదలైనటువంటి వాటిని త్రాకిన దోషము వల్ల ఆమె శరీరమంతా కూడా పురుగులు వ్యాపించినవి. కావున స్త్రీ రజోయుక్తురాలు అయినచో పాపము కలది అగును. అది ఎట్లా అనగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. రజస్వలైనటువంటి స్త్రీ మొదటి రోజున చూడాలి అనేటువంటి పేరుతో, రెండవ రోజున బ్రహ్మఘాతి అంటే బ్రహ్మను చంపినటువంటి పాపము కలిగినటువంటిది అనేటువంటి పేరున, మూడవ రోజున రజకి అయి, నాలుగవ రోజున శుద్ధి అవును. ఇలా ఉండగా ఈమె పూర్వము చెలికత్తెలతో కలిసి ఒక మంచి వ్రతాన్ని అవమానించినది. కానీ ఆ వ్రతము చేయుటానికి చూచి ఉండుట వలన నిర్మలమైనటువంటి బ్రాహ్మణ కులంలో పుట్టుట జరిగింది. ఆ వ్రతాన్ని దూషించుట వల్ల శరీరమంతా కూడా పురుగులు కలదిగా అయ్యింది అని ఉదంకుడు తన కూతురు యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని గురించి చెప్పగా, అతని భార్య అయినటువంటి సుశీల ఏ వ్రతము యొక్క మహిమచే ఉత్తమ కులములో పుట్టుటయు మరియు శరీరమంతా పురుగులు వ్యాపించుట జరిగినదో ఆ మహిమ కలిగినటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వ్రతము గూర్చి నాకు తెలుపండి అని భర్తను కోరగా, అందుకు ఉదంకుడు ఈ రకంగా తెలుపుతూ ఉన్నాడు. ఏ వ్రతము చేసినా అంత మాత్రమున స్త్రీలకి సకల సౌభాగ్యాలు, సకల ఐశ్వర్యములు కలుగునో, సర్వ పాపములు తొలగునో, అంతేకాకుండా ఆపద లేనటువంటి సంపదలు వర్ధిల్లునో అటువంటి వ్రతములలో ఉత్తమమైనటువంటి వ్రతము ఒకటి కలదు అన్న శ్రీకృష్ణుని మాటలు విని ధర్మరాజు ఇలా పలుకుతున్నాడు. ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ఈ వ్రతము యొక్క మహిమను వివరింపుము అనగానే శ్రీకృష్ణుడు ఇలా తెలుపుతున్నాడు. ఓ రాజేంద్ర, ఏ వ్రతము చేస్తే ఆడవారు సర్వ పాపాల నుండి విముక్తిని పొందుతారో, ఏ వ్రతమును గూర్చి నీకు తెలుపుదామనుకుంటున్నానో ఆ వ్రతాన్ని తెలుపుతున్నాను అని ఇలా వివరిస్తూ ఉన్నాడట. ఋషి పంచమి అనేటువంటి వ్రతము ఒకటి ఉన్నది. ధర్మరాజు అడిగినటువంటి ప్రశ్నకు శ్రీకృష్ణుడు ఈ రకంగా పలుకుతూ ఉన్నాడు. ఒక స్త్రీ రజస్సుల అయినందున అది తెలిసి అయినను తెలియకుండా అయినను కూడా వంట చేసేటువంటి పాత్రలను కానీ అంటే భాండములను తాకినచో అది పాపమే అగును. బ్రాహ్మణులు మొదలగు 4 వర్ణాలలో ఉన్నటువంటి స్త్రీలు రజోవతులుగా ఉన్నప్పుడు దూరముగా ఉండడానికి హేతువు ఉన్నది, అనగా ఒక కారణం ఉన్నది. అది ఏంటి అంటే, ఇంద్రుడు పూర్వకాలంలో వృత్రాసురుడు అనేటువంటి రాక్షసుడిని చంపినప్పుడు కలిగినటువంటి పాపము వల్ల బ్రహ్మహత్య చేత పీడింపబడి ఆ పీడను పోగొట్టుకోవడానికై బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి శరణము కోరగా బ్రహ్మ ఆ ఇంద్రుడి బ్రహ్మహత్యను 4 భాగాలుగా విభజించాడట. ఒకటి స్త్రీలయందు, 2 వృక్షములయందు అంటే చెట్లయందు, 3 భూమి యందు, నాలుగవది ఉదకము అంటే నీటి యందు. ఈ విధముగా 4 తావుల యందు అంటే 4 స్థలముల యందు కూడా ఉంచాడట. కావున బ్రహ్మదేవుడి ఆజ్ఞ చేత మొదటి రోజున చాండాలి అనేటువంటి పేరు చేత, రెండవ రోజున బ్రహ్మఘాతి అనేటువంటి పేరు, మూడవ రోజున రజకిగా ఉండి నాలుగవ రోజున పరిశుద్ధమగును. కావున రజోకాలమున జ్ఞానము చేగాని లేదా తెలియక గాని వంట సామాగ్రిని తాకినచో, అనగా వండినటువంటి పదార్థాలు ఏవైతే ఉంటాయో వాటిని తగిలితే అటువంటి పాపము నశించుటకు, అన్ని పాపాలు తొలగిపోవుటకు, సర్వోపద్రవాలు నశించిపోవటానికి ఈ ఋషి పంచమి వ్రతాన్ని బ్రాహ్మణాది 4 జాతులలోని స్త్రీల చేత ఎక్కువగా ఆచరింపతగినది, అనగా చేయాల్సిందే అని ఈ విషయంలో ఇంకొక పురాణ గాథ కూడా ఉన్నది, దానిని తెలుసుకుందాం. మొట్టమొదట కృతయుగమున విదర్భ దేశమునందు శ్వేనజిత్తు అనేటువంటి పేరు గల ఒక రాజు 4 అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతుల ప్రజలను పరిపాలిస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా అతని దేశములో పదశాస్త్ర పితామహుడైనటువంటి అంటే పదములను చెప్పుటలో పాండిత్యము కలిగినటువంటి వాడు, అన్ని ప్రాణులయందు కూడా లేదా అజీవులయందు దయ కలిగినటువంటి వాడై ఉన్నటువంటి సుమిత్రుడు అనేటువంటి ఒక బ్రాహ్మణుడు కలడు. ఇతడు వ్యాపారము చేస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఉండేటువంటి వాడు. అతని భార్య మహాపతివ్రత, భర్తయందు భక్తి కలిగినటువంటిది, అనేక మంది చెలికత్తెలు కలదిగా, అనేక మంది స్నేహితులు కలదిగా, వర్షాకాలములో కృషి వ్యాపారముల యందు ఎక్కువ జాగ్రత్తతో ఉండి జయశ్రీ అనేటువంటి పేరు చేత విలసిల్లుతూ ఉన్నది. ఇలా ఉండగా ఒకసారి రజస్సుల అయి ఇంటి పనులు చేస్తూ వంట సామాగ్రిని తాకి భర్తతో కూడి ఉండి పాపకర్మ చేయుటచే కొంతకాలానికి భార్యాభర్తలు ఇద్దరూ కూడా చనిపోయారు. ఇలా చనిపోయిన తర్వాత ఆ జయశ్రీ పతివ్రతగా ఉండి కూడా రజస్వల నియమాన్ని తిరస్కరించినది, అనగా ఆ నియమనిష్టలను పాటించలేదు. కావున ఆ పాపము వల్ల ఆడకుక్కగా ఆమె ఋతుమతిగా ఉన్నప్పుడు భార్యతో ఉండుట చేత సుమిత్రుడు వృషభముగా అంటే ఎద్దుగా తమ కొడుకు ఇంట్లోనే పూర్వజన్మ జ్ఞానము కలవారై పుట్టారు. ఆ సుమిత్రుని కొడుకు అయినటువంటి సుమతి అనేటువంటి వాడు ధర్మములను తెలిసినటువంటి వాడు, పెద్దల యందు భక్తి కలిగినటువంటి వాడు, దేవతలను అతిథులను పూజించువాడై ఉన్నాడు. ఆ తరువాత అతని తండ్రి చనిపోయినటువంటి రోజున అంటే ఆప్తికము పెట్టేటువంటి రోజు వచ్చినది. అప్పుడు తన భార్య అయినటువంటి చంద్రవతి అనేటువంటి ఆమెను పిలిచి శ్రద్ధతో భక్తితో ఇలా పలికాడట. ఓ దేవి, మా తండ్రి గారు చనిపోయినటువంటి రోజు వచ్చినది, కావున బ్రాహ్మణులకు భోజనము పెట్టాలి, అందుకై వంట చేయు అని అడగగా ఆమె వెంటనే భర్త శాసనమును అనుసరించి అనేక శాకములను అంటే కూరగాయలు, పప్పు, పచ్చళ్ళు ఇట్లాంటి మొదలగు పిండి వంటలను కూడా చేసింది.
చేసి వాటిని సిద్ధము చేస్తూ ఉన్నది. ఇలా ఉండగా ఆమె సిద్ధము చేస్తుండగా ఒక సర్పము అంటే పాము వచ్చి పాయసాన్నములను తింటూ ఉన్నది. అక్కడ ఉన్నటువంటి ఆ కుక్క దానిని చూసింది. అది తిన్నచో బ్రాహ్మణులందరూ మరణిస్తారు అని అనుకొని, తాను తాకినది వారు చూచినచో ఆ అన్నమును ఎవరూ ముట్టరు అని అనుకొని అది అన్నమును తింటూ ఉన్నది. వెంటనే అది చూచినటువంటి దానిని ఎంగిలి చేసినదిగా భావించి సుమతి భార్య కుక్కను బాగా కొట్టిందట. ఆ ఆహార పదార్థాలని పారవేసి మరల శుభ్రముగా వండి బ్రాహ్మణులంతా భోజనం చేసినటువంటి తరువాత వారికి అన్ని రకాల విధులు సమకూర్చి తరువాత మెక్కినటువంటి వారిని ఇంట్లోని వారంతా భుజించి మిగిలిన పదార్థాలను కూడా ఆ కుక్క వేయకపోవుట వలన అది తన భర్త రూపంలో ఉన్నటువంటి వృషభము అంటే ఎద్దును చూచి ఇలా పలుకుతున్నది. ఓ స్వామి, నేడు ఉచ్ఛిష్టము అనగా అందరూ తిన్నగా మిగిలినటువంటిది వేయకపోవటం వలన ఆకలి చాలా బాధిస్తూ ఉన్నది నన్ను. ప్రతిరోజు నా పుత్రుడు నాకు వేస్తూ ఉన్నాడు. ఇది కాక బ్రాహ్మణుల కొరకు శ్రాద్ధానికై చేసినటువంటి పాకమునందు ఒక సర్పము అంటే పాము వచ్చి అక్కడి పాయసము తిన్నది. ఆ విషము దానిలో కలిసిపోయినది. అది నేను చూచి ఆ సర్పము విషము కలిసినటువంటి ఆహార పదార్థాలని బ్రాహ్మణులు తింటే చనిపోతారు అని భావించి వాటిని నేను తిన్నచో నేనొక్కదానినే చనిపోతాను అని అనుకొని అవి నేను తాకాను. అది సుమతి యొక్క భార్య చూచి అపార్థము చేసుకుని నన్ను బాధించినది అని ఏడుస్తూ ఇలా చెప్పింది. అలా ఏడుస్తున్నటువంటి ఆ శునకమును ఆ వృషభము అంటే ఎద్దు తన కష్టాల గురించి చెప్తూ ఉన్నాడు. ఓ దేవి, మనకు వచ్చినటువంటి ఇలాంటి కష్టములు అన్నీ కూడా పూర్వజన్మ కర్మ చేత మాత్రమే కలిగినవి. కావున నేను ఏమి చేయుదును? ఈరోజు శ్రాద్ధము చేసేటువంటి రోజు కదా. అయినను నా కుమారుడు నన్ను కొట్టి తిట్టి అనేక బాధలు పెట్టి తన పొలమునందు సాయంకాల సమయం వరకు కూడా దున్నించి కష్టపెట్టాడు. కనుక ఆకలితో ఉన్నాను. వాడు చేసినటువంటి శ్రాద్ధము ఇష్టము లేనిది అయినను కూడా నాకు కష్టము కలిగినది అని చెప్పినాడు. శ్రీకృష్ణుడు మరలా ఇలా పలుకుతున్నాడు. ఓ ధర్మరాజా, ఇలా మాట్లాడుకుంటున్నటువంటి తల్లిదండ్రుల మాటలు విని వెంటనే ఆహారము ఇచ్చి సందేహము లేకుండా వారిని తల్లిదండ్రులుగా తెలుసుకొని శోకము చేత కలిగినటువంటి వారి వ్యధను తీర్చడానికి ఇంటిని వదిలి అడవికి చేరి అందులో ఉన్నటువంటి మునులను వినయముతో సాష్టాంగ దండ ప్రణామము చేసి, అనగా సాష్టాంగంగా నమస్కారము సవినయముగా చేసి వారిని సంతోషపరిచాడట. తరువాత సుమతి వారితో ఈ విధముగా పలుకుతున్నది. ఓ మునివర్యులారా, నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి సమాధానం ఇవ్వండి అని అడగగా వారు సంతోషముగా అడుగుమన్నారు. ఏ పాపకర్మ చేత నా తల్లిదండ్రులకు ఈ శునక వృషభ రూపములు సంభవించినాయో మరి నా అవస్థలు ఎలా తొలగుతాయి అని సుమతి మాటలు విని వారిలో ఒకరైనటువంటి సర్వతపుడు అనేటువంటి మహర్షి దయతో కూడిన వాడై సుమతికి అతని తల్లిదండ్రుల కష్ట విమోచనము అనగా కష్టములు తొలగేటువంటి విధానాన్ని గురించి తెలిపాడు.
ఓ సుమతి, ముందు నీ తల్లి రజోవతిగా ఉన్నప్పుడు చిన్నపిల్ల మనస్తత్వముతో తండ్రి ఇంటికి వెళ్ళి ఆహార పదార్థాలను వండినటువంటి భాండాలను అనగా ఆ గిన్నెలన్నీ కూడా ముట్టుకొనుటచే ఈ జన్మము సంభవించింది. నీ తండ్రి అలాంటి రజస్సులతో సంభోగము జరిపినందున అతనికి ఎద్దు జన్మ కలిగింది. ఇలా నీ తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా సంభవించింది అని చెప్పి దీనికి తరుణోపాయం గూర్చి ఇలా చెప్తూ ఉన్నాడు. మీ తల్లిదండ్రులు ఇద్దరుకు పాప విమోచనము ఫలమును గూర్చి నీకు తెలుపుతున్నాను అంటూ చెప్పడం ప్రారంభం చేశాడట. నీవు నీ ధర్మపత్ని అనగా నీ భార్యతో కూడి ఋషి పంచమి అనేటువంటి వ్రతమును చేయుము. ఋషి పంచమి వ్రతమును 7 సంవత్సరాలు ఆచరించి ఫలమును పొందుము. ఈ వ్రతమునకు ఉద్యాపనము వ్రతము యొక్క ముందు గాని మధ్య గాని తరువాత గాని చేయాలి. శాకములు గాని పరిచామలు కందమూల ఫలములు వీటిలో ఏదైనా భుజిస్తూ ఆ వ్రతమును ఆచరించాలి. భాద్రపద మాసములో వచ్చేటువంటి శుక్లపక్ష పంచమి నాడు మధ్యాహ్న సమయంలో నిర్మలమైనటువంటి నీరు గలనది మొదలగు వాటి యందు ఈ శ్లోకాన్ని చెబుతూ ఆయుర్బలం యశోవర్చః ప్రజా పశువశూని చ బ్రహ్మ ప్రజ్ఞాంచ మేధాంచ త్వన్నో దేహి వనస్పతే అనేటువంటి శ్లోకము చేత ఉత్తరేణి పుల్లను ప్రార్థించి దంతధావనము చేసి అనగా పండ్లను శుభ్రంగా తోముకొని తిలామల కపిష్టముల చేత కేశ సంశోధము చేసుకొని అనగా నువ్వులను రాసుకొని మృత్తికా స్నానపూర్వకముగా శుద్ధోదక స్నానము చేసి అనగా ఎవరైనా మరణించిన తరువాత చేసేటువంటి స్నానము అని అర్థము. పరిశుద్ధమైనటువంటి వస్త్రములను కట్టుకొని యథావిధి కర్మలు ఆచరించి అనగా నిత్య కర్మలు కాలకృత్య కర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీర్చుకొని అగ్నిహోత్రశాలయందు అగ్నిని వ్రేల్చి అనగా యజ్ఞానికి కావలసినటువంటి అన్ని సామాగ్రులను సిద్ధము చేసుకొని భక్తియుక్తుడై సప్తఋషులను ఆవహింపజేసి శుభములైనటువంటి పంచామృత రసముల చేత వారిని సంతృప్తులను గావించి అభిషుక్తులను చేసి చందన అగరు కర్పూరాది సుగంధములను అలంకరింపజేసి అనేక విధములైనటువంటి పువ్వులతో వారిని పూజించి వస్త్ర యజ్ఞోపవీతములు చేత కప్పి ధూపదీప నైవేద్యాలు పెట్టి అనేక శాకములు పాయసములు అనగా పరమాన్నములు మొదలైనటువంటి 6 రుచులు గల షడ్రసోపేత భోజనము పెట్టి ఫలముల చేత అర్ఘ్యము ఇచ్చి ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. కశ్యపోత్రర్భరద్వాజః విశ్వామిత్రోథ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సాధ్వీ చైవాప్యరుంధతీ అనేటువంటి శ్లోకాన్ని పఠించి మనసు కలిగి పూజింపవలెను. అలా పూజించిన ఆ వ్రత ప్రభావము చేత అతని దోషము నశించునని చెప్పిన సర్వతపుడు అనేటువంటి మహర్షి వాక్యములు విని అతని కొడుకు అట్లే చేసి ఋషి పంచమి వ్రతమును యథాశక్తిగా ఆచరించి తన తల్లిదండ్రులను బ్రతికించుకున్నాడు. ఈ విధముగా ఋషి పంచమి వ్రతమును సప్త ఋషుల సహితముగా ఆచరించి ఈ వ్రత ఫలమును పొంది ఆ ఫలమును తల్లిదండ్రులకు ఇచ్చి వారిని బ్రతికింపజేశాడట. వారి బ్రతికి అమరలోకమునకు అధిపతులైనారు. కావున ఈ వ్రత మహిమ చేత కాయిక, వాచిక, మానసిక అనగా శారీరకమైనటువంటి దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి కలిగేటువంటి పుణ్యమును గూర్చి వివరిస్తాను అని ఓ రాజా, అన్ని వ్రతములు ఆచరించినటువంటి ఫలములు, అన్ని నదులలో స్నానము చేసినటువంటి ఫలము, అన్ని రకముల దానములు చేయుట వలన కలిగేటువంటి పుణ్యఫలము ఈ వ్రతము చేస్తే కలుగును అని తెలిపినాడు. ఏ స్త్రీ అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ స్త్రీ భోగభాగ్యాలు కలిగినది, రూప సౌందర్యములు, పుత్రులతో పౌత్రులతో కూడినదై ఇహపర సౌఖ్యములను పొందినది అగును. దీని చేత విశేషముగా స్త్రీల పాపములు నశించిపోవును. మరియు చదివేటువంటి వారికి వినేటువంటి వారికి పాపాలు నశించటయే కాక ధనము, పుత్ర, పౌత్ర, కీర్తి, స్వర్గములన్నీ కూడా ఇచ్చును. కావున ధర్మరాజా, ఈ వ్రతమును అన్ని వ్రతములలోకి శ్రేష్టము అని శ్రీకృష్ణుని మాటలు విని అజాతశత్రువు అయినటువంటి ధర్మరాజు ఇలా పలుకుతూ ఉన్నాడు. ఓ దేవకీనందన, ఈ వ్రతానికి ఉద్యాపన విధానం ఎలా చేయాలి, సుమతి ఎలా చేశాడు, దాని వివరమంతా కూడా తెలుపండి అని వసుదేవసుతుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ కుంతి కుమార, మొదటి రోజున అనేక ఆహార పదార్థాలను చేసి ప్రొద్దునే లేచి స్నానము చేసి గురువు దగ్గరకు చేరుకొని ఆ గురువును చూచి, ఓ స్వామి, నే చేసేటువంటి ఉద్యాపనమునకు ఆచార్యుడవై ఉండుము అని ప్రార్థించి ముందు చెప్పినటువంటి విధి ప్రకారముగా భక్తితో ప్రార్థించి పరిశుద్ధ ప్రదేశమును అలికి అందులో సర్వతోభద్రమండలమును ఏర్పాటు చేసి అందులో తామ్రమయములైనటువంటి జలకుంభములను అంటే కలశములు ఏర్పరచి, అనగా రాగి పాత్ర అయినా కావచ్చు, రాగి చెంబుతో కలశమును తయారు చేసుకోవాలి. ఆ చెంబుకి వస్త్రసూత్రములను ధరింపజేసి పంచరత్నములను ఇచ్చి పూలు, పండ్లు, గంధము, అక్షతలు మొదలగు వాటి చేత అర్చించి ఇలా చేసిన తర్వాత ఆ కలశమును పూజించాలి. కలశం పైన సువర్ణ రజత తామ్రములతో అనగా వెండి, బంగారు, రాగి మొదలైనటువంటి ఏదైనా శక్తిని మించకుండా, శక్తిని లోపించకుండా తనకున్నటువంటి శక్తితో సప్త ఋషుల యొక్క బొమ్మలు చేయించి ఆ కలశముల మీద ఉంచి ఫలపుష్పాలతో కూడినటువంటి పంచవర్ణ నిదానంబులను కట్టించి సమస్త పూజాద్రవ్యాలతో మధ్యాహ్న సమయంలో శ్రద్ధతో భక్తితో కశ్యప మహర్షి మొదలగు ఋషులను పూజించి అరుంధతో కూడినటువంటి కశ్యప, అత్రి, భరద్వాజ, విశ్వామిత్ర, గౌతమ, జమదగ్ని, వశిష్ఠులారా, నా చేత ఇవ్వబడినటువంటి అర్ఘ్యం ఏదైతే ఉందో దానిని తీసుకుని సంతోషములతో ఉండండి అని ప్రార్థించి ఈ విధముగా పూజ చేసి స్థిరమైనటువంటి మనస్సు కలవాడై ఇలాంటి విధానము చే ఈ వ్రతమును 7 సంవత్సరాలు చేయాలి. దీనికి ఉద్యాపనము ఇంకా వేద వేదాంత పారంగతులైనటువంటి గురువులను, సప్తఋషులను పూజించి జటాజూట సూత్ర కమండల సమన్వితులైనటువంటి, అంటే జటాజూటమును ముడిని ధరించి కమండలము ధరించినటువంటి వారు స్వర్ణమయమైనటువంటి సప్తఋషి బింబము ఆ కలశం మీద ఉంచి పంచామృతములతో అభిషేకము చేయించి విధి విధానము చేత సప్తఋషులను పూజించి ఆ రాత్రి పురాణము చదువుట చేత వినుట చేత జాగరణము చేసి మరునాడు ఉదయమునే స్నాన సంధ్యావందనాధికములు ఆచరించి నిత్యకృత్యములు తీర్చుకొని పురాణములో చెప్పినటువంటి మంత్రముల చేత శ్లోకముల చేతనైనను వారిని వారి అధికారాన్ని అనుసరించి నువ్వుల నూనె మొదలగు వాటి చేత ఈ మంత్రములను చెప్పి అష్టోత్తర సహస్రముల చేతనైనను లేక అష్టోత్తర శతనామములతో అయినను వేరువేరుగా అర్చించాలి. ఇలా చేస్తే మరల పూజ చేసి బంగారు ఆభరణాలు, వస్త్రకుండలములు, అమృత భోజనములు అనగా పిండి వంటలు, పాయసాలు మొదలగు నెయ్యి, పెరుగు మొదలైనటువంటి వాటితో కూడినటువంటి పదార్థాలు ఇలా అనేక దానముల చేత గురువును సంతోషపెట్టి వస్త్రములతో అంటే బట్టలతో అలంకరింపబడినటువంటి 7 గోవులను దానము చేసి ఆ తరువాత గోవు దూడలతో కూడినటువంటి పాలు ఇచ్చేటువంటి ఒక గోవును ఇచ్చి తరువాత 7 ఋగ్వేదము చదివేటువంటి ఋత్వికులకు వస్త్రములను, యజ్ఞోపవీతాన్ని, కలశములను, దక్షిణలను భక్తితో ఇచ్చి పూజించి భార్యతో కూడినటువంటి గురువుకి ప్రదక్షిణములతో సాష్టాంగ నమస్కారము చేసి అతని ఆజ్ఞను తీసుకోవాలి. అనగా ఆయన మాట తీసుకొని వ్రతము పూర్తి చేసి ఆ తరువాత భక్తితో మృష్టాన్నము అనగా పంచభక్ష్య పాయసములతో కూడినటువంటిది పెట్టి బ్రాహ్మణులను తృప్తిపరచి దీనజనులకు భోజనము పెట్టి ఋత్వికులకు తాంబూల దక్షిణాదులు ఇచ్చి సప్తఋషుల బొమ్మలను దానము చేసి వారి చేత ఆశీర్వాదము పొంది వారి ఆజ్ఞను తీసుకొని ఇష్టమైనటువంటి బంధువులతో కూడి భుజింపాలి. ఓ ధర్మరాజా, ఎప్పుడూ ఫలము కోరేటువంటి వారు ఇలా చెప్పబడినటువంటి విధామున ఉద్యాపన చేసి ఈ వ్రతమును చేసుకోవాలి. ఇలా ఆచరించిన ఈ వ్రతము సర్వతీర్థములయందు స్నానము చేసినటువంటి ఫలితాన్ని, అన్ని వ్రతములను ఆచరించినటువంటి ఫలితమును ఇచ్చును. కావున ఓ ధర్మరాజా, ఏ వనిత అనగా ఏ స్త్రీ అయితే ఈ వ్రతాన్ని ఆచరిస్తుందో ఆమె సమస్త పాపముల నుండి విముక్తురాలై ఈ లోకములో చాలా కాలము పుత్రపౌత్రాదులతో అనేక భోగములు అనుభవించి నిత్య సౌభాగ్యముతో స్వర్గములో కూడా పూజింపబడి చివరకు మోక్షాన్ని పొందును అని శ్రీకృష్ణుడు తెలుపగా విన్నటువంటి ధర్మరాజు చాలా సంతోషించాడు. కావున ప్రస్తుత ఆధునిక యుగములో కొంతమంది స్త్రీలు రజస్వలా సమయంలో ఆ నియమ నిబంధనలు పాటించలేకుండా కొనసాగిస్తున్నారు జీవనాన్ని. అలా చేయకుండా కనీసము ఇది విన్నటువంటి వారు ఆ నియమ నిబంధనలను పాటిస్తూ ఇటువంటి దోషాలని తొలగించుకోవాలని, అలాగే జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ ఋషి పంచమి వ్రతాన్ని పాటించి ఈ రకంగా చేసినటువంటి దోషములని నివారణ చేసుకోగలరని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, కశ్యపోత్రిర్భరద్వాజో విశ్వామిత్రోథ గౌతమః వశిష్ఠో జమదగ్నిశ్చ సప్తైతే ఋషయస్తథా అరుంధత్యై నమః. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు ప్రతి ఒక్కరూ కూడా తలుచుకొని ఆ కశ్యపాది సప్త ఋషుల అనుగ్రహాన్ని పొందగలరని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.